హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు మరో కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చెప్పాను కదండి lunch box recipe start చేశానని చెప్పి, అందులో ఈరోజు వచ్చి థర్డ్ రెసిపీ చేయబోతున్నాను అనమాట. ఇదేంటంటే మనము పిల్లలకి రోజు అదే అన్నం అవే కూరలు వండి పెట్టినా అంత ఇంట్రెస్ట్గా తినరు కదా, అందుకని చెప్పి ఇలా చేసి పెట్టామనుకోండి వాళ్ళు ఇంట్రెస్ట్గా తింటారు. రోజుకు ఒక వెరైటీ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనము రైస్ ఉడకపెట్టుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలన్నమాట. వేడిగా అన్నం వండుకోవాలనేం లేదు, మనం వండిన తర్వాత మిగిలిపోయిన అన్నం ఉన్నా సరే దాంతో అయినా చేసి చేసుకోవచ్చు. బట్ పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేది కాబట్టి కొంచెం వేడిగా వండుకుంటే బాగుంటుంది. నేనైతే ఇక్కడ నార్మల్ రైసే తీసుకున్నాను, మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, తర్వాత కొంచెం శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వీటిని కొంచెం దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా వేగే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి పల్లీలను కూడా. ఈ పల్లీలు ఇలా ఫ్రై అయ్యాక బాగా ఇందులోనే రెండు పచ్చిమిర్చి మధ్యకు కోసి వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనము ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. ఆనియన్ అనేటువంటిది పల్లీలు వేగాకే వేయాలండి. పల్లీలు వేగక ముందే ఆనియన్స్ వేస్తే ఏమవుతుందంటే పల్లీలు వేగవు అనమాట. అందుకని ముందు పల్లీల్ని బాగా వేయించుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఈ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ మనము ఒక పక్క ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత టమాటాని చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఈ టమాటా కూడా యాడ్ చేసుకొని దీంట్లో ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది గుజ్జు గుజ్జుగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే టమాటాలు త్వరగా ఉడికిపోవాలంటే వాటి మీద సాల్ట్ వేసి ఉడకపెట్టుకుంటే త్వరగా, సాల్ట్ వేస్తే ఏంటంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. సో అలా మనకి టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని టమాటాలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట మూత పెట్టుకొని.
ఉప్పు వేయడం వల్ల ఏమవుతుందంటే టమాటా అనే టమాటా అయినా సరే, పచ్చిమిరకాయ అయినా సరే, ఆనియన్స్ అయినా సరే, ఏవైనా సరే త్వరగా మెత్తపడతాయి అన్నమాట. అందుకని చెప్పి సాధారణంగా అందరూ ఉప్పు వేస్తారనమాట. సో అలా ఫ్రై చేసుకున్న తర్వాత అలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం పసుపు, తర్వాత కొంచెం గరం మసాలా, కారం, తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు పొడులు వేసుకునేటప్పుడు పొయ్యి ఎప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే ఆ పొడులు అనేటువంటివి మాడిపోతాయి, మాడు వాసన వస్తాయి. అందుకని చెప్పి ఎప్పుడైనా సరే మనం ఉప్పు కారాలు అవి వేసుకునేటప్పుడు స్లో స్లోగా పెట్టుకొని వేసుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం అయిపోయాక ఇందులో మసాలా అదే మనం కలుపుకోవాలన్న పొడులు కలుపుకొని పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఈ కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఉడకపెట్టి పొడి చేసుకో రైస్ని విడివిడిగా చేసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ వేసుకోవాలి. ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలన్నమాట. రైస్తో పాటు మనం కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకొని ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసి ఈ రైస్తో పాటు మొత్తం కలిపేలాగా రైసు, కొత్తిమీర, ఈ కింద ఉన్నటువంటి మసాలాలు ఇవన్నీ మొత్తం బాగా రైస్కు పట్టేలాగా ఒక రెండు నిమిషాల పాటు మంచిగా కలుపుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా కొత్తిమీర కూడా వేసిన తర్వాత మంచిగా అవన్నీ రైస్కి పట్టేలాగా రెండు మూడు నిమిషాల పాటు ఇలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపు ఇలా అన్నీ కలిపి వైట్ వైట్ కలర్ అనేది కనిపించకుండా రైస్కి మొత్తం బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద ఒక హాఫ్ లెమన్ నిమ్మరసం ఉంటుంది కదండి, ఆ దాన్ని వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. నిమ్మరసం పిండుకొని ఒక ఒక నిమిషం పాటు ఉంచేసుకొని దించేసుకుంటే మనకి వేడి వేడి రైస్ రెడీ అయిపోతుందండి. ఇది చాలా క్విక్ రెసిపీ. మనం ఎప్పుడైనా సరే మార్నింగ్ టైం పిల్లల్ని స్కూల్ పంపించడానికి లేట్గా లేచాము, లేదా వండటానికి కూరగాయలు ఏమీ లేవు అనుకున్నప్పుడు, లేదా పిల్లలు సరిగ్గా తినటం లేదు అనుకున్నప్పుడు ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తే పిల్లలు ఇష్టంగా కూడా తింటారు, మనకి టైం కూడా సేవ్ అవుతుంది.
ఇలా వండేసుకున్న తర్వాత దీన్ని సర్వ్ చేసుకో.
ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకోవటమేనండి. దీంతో పాటు కొంచెం ఆనియన్స్ కూడా వేసుకొని పక్కన పెట్టుకొని తింటూ ఆనియన్స్ నంచుకొని తింటే చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారండి. మీకు ఈ వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీడియా ఈ వీడియో నచ్చితే please like, subscribe to my channel చెన్నైలో Telugu mom. Thanks for watching.